Kovur మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడిని సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య తీవ్రంగా ఖండించారు. సూళ్లూరుపేట వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ దాడి టీడీపీ కార్యకర్తల చేతిలో జరిగింది కాదని, కోవూరు ఎమ్మెల్యే గంజాయి మూకలను దాడికి పంపించారని ఆరోపించారు. నెల్లూరులో ఇప్పటి వరకు ఎన్నడూ కక్షపూరిత రాజకీయాలు జరగలేదని, కానీ ప్రస్తుతం టీడీపీ తప్పుడు మాటలు మాట్లాడుతుందని, నెల్లూరులో ఇప్పటి వరకు ఎన్నడూ కక్షపూరిత రాజకీయాలు జరగలేదని, కానీ ప్రస్తుతం టీడీపీ తప్పుడు మాటలు, కక్షలతో దాడులకు పాల్పడుతోందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలు ఇంట్లో ఉన్న సమయంలో దాడులు చేయడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. అదే సమావేశంలో సూళ్లూరుపేట ప్రస్తుత ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ తాను మహిళలపై వ్యతిరేకంగా మాట్లాడినట్లు తప్పుగా అభిప్రాయపడ్డారని వ్యాఖ్యానించారు. టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గతంలో మహిళలపై చేసిన అసభ్యకర వ్యాఖ్యలపై ప్రస్తుత సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ రేపు ప్రెస్ మీట్ పెట్టి స్పందిస్తారా అని కిలివేటి సంజీవయ్య ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి, వైసీపీ పట్టణ అధ్యక్షుడు కృపాకర్ రెడ్డి, మీచూరు రామకృష్ణారెడ్డి, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
సీనియర్ నాయకులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద రౌడీ మూకలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ గూండాలు, ఇది కార్యకర్తలు కూడా చేసి ఉంటారు నాకు తెలుసు, కార్యకర్తలు కూడా అనమే అనమేం తెలుగుదేశం పార్టీలో ఉన్న గూండాలు, ఈ గూండాలందరూ కలిసి ఇంచుమించు రెండు వందల పైచిలుకు ఇంటికెళ్ళి దాడి చేయడం. దీన్ని పూర్తిగా నేనైతే ఖండిస్తా ఉన్నా. మరి ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా ఖండిస్తారని అనుకుంటున్నాను. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో. కారణం ఏంటంటే నెల్లూరు జిల్లా అనేది ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది, రౌడీజం ఉండదు నెల్లూరు జిల్లాలో. రాజకీయాలు చేస్తారు. నేను హైదరాబాద్లో ఎంప్లాయీగా ఉన్నప్పుడు కూడా వినున్నా, నెల్లూరు వారి రాజకీయం ఒక ప్రత్యేకమైనదిగా. ఎందుకంటే నెల్లూరులో నేదురుమల్లి కుటుంబం కావచ్చు, నల్లపరెడ్డి కుటుంబం కావచ్చు, ఆనం కుటుంబం కావచ్చు, మేకపాటి కుటుంబం కావచ్చు, ఈ పెద్ద కుటుంబాలందరూ కూడా రాజకీయాలు చేశారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు మరి వివిధ పార్టీలో ఉన్నప్పుడు విమర్శలు చేసుకోవడం సహజం. విమర్శలు చేసుకుంటారు, ఆ విమర్శలకి ప్రతి విమర్శలు కూడా చేస్తారు.
కొన్ని ఘాటైన విమర్శలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. చాలా సందర్భాల్లో ఘాటైన విమర్శలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ విమర్శలు చేసుకున్నప్పటికీ కక్షపూర్తి రాజకీయాలు ఎప్పుడు కూడా చేసేవాళ్ళు కాదు. ఏదో పల్నాడులో జరుగుతాయంట, రాయలసీమలో జరుగుతాయంట గొడవలు, ఫ్యాక్షన్లో కొట్టుకుంటారని చంపుకుంటారని వాళ్ళు చెప్తున్నారు. ఆ ఫ్యాక్షన్ నుండే రాయలసీమలు కావచ్చు, పల్నాడు కావచ్చు, అయ్యా మేము కొట్టుకుంటా చేసుకుంటాము, మేము మగవాళ్ళని బయట కొట్టుకుంటాము, కానీ ఇళ్ళ మీద పోయి మేము దాడి చేయము, ఇంటి లోపల జొరబడి మేము దాడి చేయము, ధ్వంసం చేయము అని. కానీ లేని సంస్కృతిని తెచ్చుకొచ్చారు. పాపం పెద్ద ఆవిడ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి వైఫ్ సతీమణి ఎనభై సంవత్సరాల పైన ఉంటుంది. ఆమెను కూడా దుర్భాషలాడినట్టున్నారు. ఆమెను కూడా దుర్భాషలాడారు. ఇంట్లో ఆమె ఒక్కటే ఉంది. పాపం ప్రసన్న కుమార్ గారు వాళ్ళ కొడుకు ఎవరు ఉంటే వాళ్ళు ఈరోజుకి అమరులైపోయి ఉండేవాళ్ళు. ఆ సిచ్యువేషన్ చూస్తే ఇది మంచి సాంప్రదాయమా? విజయ విజయవాడ నుంచి ఈ రాష్ట్రం అంతా కూడా మహిళా లోకం మేల్కొన్నట్టుగా తెలుగుదేశం వాళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టడం, ఖండనలు చేయడం ఇవన్నీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మహిళలందరికీ కూడా ఒకటి ప్రశ్న వేస్తా ఉన్నా, మీ నాయకుడు మీ బాలకృష్ణ గారు పబ్లిక్గా డయాస్ పైన ఆడది కనపడితే ముద్దైనా పెట్టుకోవాలి, కడుపైనా చేయాలని మాట్లాడారా లేదా? మాట్లాడినప్పుడు మీ గొంతుకలన్నీ ఏమైనాయి? మీ మహిళాతనం ఏమైంది? ఎక్కడ పోయారు మీరు? అఫ్కోర్స్ మా సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారు కూడా విజయశ్రీ గారు మాట్లాడుతూ ఆమె కూడా చెప్పున్నారు, పాప కొత్తగా రాజకీయాలకు వచ్చింది కాబట్టి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు వినలేదేమో, ఆమెకి సంజీవయ్య గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద జరిగిన దాడిని ఖండించారు కానీ మహిళని అన్న మాటని ఖండించలేదు, ఖండించాలని మీ ఆమె కూడా చిలక పలుకులు పలికింది. ఈరోజు యూట్యూబ్లో కొడితే తెలుస్తాయి. ఆమె రేపొద్దున ఇదే ప్రెస్ మీట్ పెట్టి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు మహిళా లోకాన్ని కించపరిచే విధంగా ఉన్నాయి, మహిళల్ని అగౌపరిచారు అగౌరవపరిచారు, బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలి మహిళలకి అని చెప్పగలిగితే మా ఎమ్మెల్యే గారిని నేను కూడా ఒక శాలువ ఇచ్చి సన్మానం చేస్తా. అమ్మా నేను చాలా గొప్ప ఆమె, నువ్వు మహిళగా మహిళగా గొంతిప్పావు, మహిళకి అన్యాయం జరిగితే మాట్లాడావని నేను కూడా చెప్తా.